ఏపీలో అసెంబ్లీ ఎన్నికలకు అన్ని రాజకీయ పార్టీలు సమాయత్తమవుతున్నాయి. ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించాయి. chandrababu గత నెల నుంచి రా కదలిరా పేరుతో ప్రచార సభలు నిర్వహిస్తున్నారు. సీఎం jagan సైతం సిద్ధం పేరుతో ప్రచార సభలు ప్రారంభించారు. తొలి సభను విశాఖ జిల్లా భీమిల్లో ఏర్పాటు చేశారు. రెండో సభను ఏలూరులో నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ నెల 4 నుంచి pawan kalyan సైతం ఎన్నికల ప్రచార సభల్లో పాల్గొననున్నారు. దీంతో అన్ని పార్టీల్లో ఒక రకమైన వాతావరణం కనిపిస్తోంది. అయితే వైసీపీ చేపడుతున్న సిద్ధం స్లోగన్ బలంగా వెళుతోంది. రాజకీయ పార్టీల మధ్య సవాళ్లు ప్రతి సవాళ్లకు కారణమవుతోంది. సాధారణంగా ఇటీవలి వైసీపీ ఎటువంటి కార్యక్రమం చేపట్టినా హోర్డింగ్లతో ప్రచారం చేసుకోవటం పరిపాటిగా మారింది. చివరకు పాన్ షాపులకు సైతం జగనన్న నువ్వేమా నమ్మకం హోర్డింగ్లు బలవంతంగా వేలాడదీస్తున్నారన్న విమర్శ ఉంది. ఇప్పుడు సిద్ధం పేరిట భారీ హోర్డింగ్లు రాష్ట్ర వ్యాప్తంగా వెలుస్తున్నాయి. అయితే విజయవాడలో సిద్ధం హోర్డింగ్ పెను సంచలనాలకు కారణమైంది. ఈ హోర్డింగ్ పక్కనే జనసేన భారీ హోర్డింగ్ ఏర్పాటు చేసింది. పవన్ ఫోటోతో మేము సిద్ధం అంటూ సవాలు చేస్తూ హోర్డింగ్ ఉంది. మరోవైపు తెలుగుదేశం పార్టీ సైతం chandrababu ఫోటోతో సంసిద్ధమంటూ హోర్డింగ్ ఏర్పాటు చేసింది. దీంతో మూడు పార్టీల శ్రేణుల మధ్య సవాళ్లు ప్రతి సవాళ్లతో విజయవాడలో యుద్ధ వాతావరణం నెలకొంది. దీంతో పోలీసులు స్పందించారు. ఆ హోర్డింగ్లను తొలగించడంతో వివాదం సద్దుమణిగింది. అయితే సోషల్ మీడియాలో మూడు పార్టీల శ్రేణుల మధ్య పెద్ద గలాటా నడుస్తోంది. ఎన్నికలకు మేము సిద్ధమంటూ వైసీపీ శ్రేణులు పోస్టింగ్ పెడుతూ ఉండగా ఓడిపోవడానికి మీరు సిద్ధంగా ఉండాలని టీడీపీ జనసేన శ్రేణులు కామెంట్స్ చేస్తున్నాయి. మేము సిద్ధమంటూ జనసేన పెడుతున్న పోస్టులకు వైసీపీ భిన్నంగా కామెంట్స్ పెడుతోంది. chandrababu పల్లకి మోయడానికి మీరెప్పుడు సిద్ధమే, ప్యాకేజీ తీసుకోవడానికి మీరెప్పుడు సిద్ధమే అంటూ వైసీపీ శ్రేణులు ఎగతాళి చేస్తున్నాయి. సంసిద్ధమంటూ టీడీపీ పెట్టిన పోస్టులపై సైతం వైసీపీ శ్రేణులు కమెంట్స్ చేస్తున్నాయి. పవన్ సహకారంతో గట్టెక్కేందుకు మీరు సంసిద్ధమంటూ కమెంట్లు పెట్టడం హాట్ టాపిక్ గా మారింది. మొత్తానికైతే వైసీపీ సిద్ధం స్లోగన్ మూడు పార్టీల మధ్య వైరంగా మారటం విశేషం. ఎన్నికలు సమీపిస్తున్న కొలది ఈ యుద్ధ వాతావరణం మరింత ముదరనుంది.